హాయ్, నమస్తే. ప్రపంచ తెలుగు రచయితల ఆరవ మహాసభలలో సుప్రీంకోర్టు మాజీ సీజే ఎన్వి రమణ గారు మాట్లాడుతూ, గత ప్రభుత్వం తెలుగును నాశనం చేసే ఉద్దేశంతో జీవో ఎంఎస్ నెంబర్ ఎయిటీ ఫైవ్ని తీసుకొచ్చింది, దానిని తక్షణమే రద్దు చేయాలి అంటూ తెలుగు మహాసభలలో మాట్లాడాడు. జీవో ఎంఎస్ ఎయిటీ ఫైవ్ అనేది అన్ని ప్రభుత్వ స్కూళ్ళలో ఒకటవ తరగతి నుంచి ఆరవ తరగతి వరకు కంపల్సరీగా ఇంగ్లీష్ మీడియంలోనూ బోధించాలనే ఉద్దేశంతో తీసుకువచ్చిన జీవో అది. అలాగే అన్ని స్కూళ్ళలో తెలుగును ఒక సబ్జెక్టుగా బోధించాలి అని తీసుకువచ్చిన జీవో అది. ఈ జీవోపై ఎన్వి రమణ గారు మాట్లాడుతూ, తెలుగును నాశనం చేసే ఉద్దేశంతో ఈ జీవోని తీసుకొచ్చారు, దీన్ని రద్దు చేయాలి, తెలుగును కాపాడాలి అన్నట్లు మాట్లాడుతున్నాడు. మళ్ళా ప్రభుత్వ స్కూళ్ళలో తెలుగు మీడియాన్ని ప్రవేశపెట్టాలి అంటున్నాడు. అలాగే ప్రభుత్వ స్కూళ్ళతో పాటు శ్రీ చైతన్య, నారాయణ లాంటి ప్రైవేటు కార్పొరేట్ స్కూళ్ళలో కూడా తెలుగు మీడియాన్ని ప్రవేశపెట్టచ్చు కదా. ప్రైవేట్ స్కూళ్ళకు, కార్పొరేట్ స్కూళ్ళకు ఎందుకు ఇంగ్లీష్ మీడియంలో అనుమతులు ఇచ్చారు? ఎవరి కోసం ఆ ఇంగ్లీష్ మీడియం స్కూళ్ళు పనిచేస్తున్నాయి? తెలుగు మీడియం చదివిన విద్యార్థులలో నైంటీ నైన్ పర్సెంటేజ్ ఇంగ్లీష్ చదవడం రాదు, మాట్లాడడం రాదు. ఇంగ్లీష్ మీడియాన్ని రద్దు చేయడం వల్ల నష్టపోయేది ఎవరు? పేద మధ్యతరగతి విద్యార్థులు. ఇంగ్లీష్ మీడియం స్కూళ్ళలో శ్రీ చైతన్య, నారాయణ లాంటి ప్రైవేటు కార్పొరేట్ స్కూళ్ళలో చదివిన అగ్రవర్ణాల పిల్లలు, కమ్మ, కాపు, రెడ్డి, బ్రాహ్మణ లాంటి వాళ్ళ పిల్లలు ఇంగ్లీష్ మీడియంలో చదువుకుంటారు. సినీ ప్రముఖులు, రాజకీయ నాయకుల పిల్లలు కూడా పెద్ద పెద్ద కార్పొరేట్ స్కూళ్ళలో ఇంగ్లీష్ మీడియంలో చదువుకుంటూ ఉంటారు. అలా ఇంగ్లీష్ మీడియంలో కార్పొరేట్ స్కూల్లో చదివిన రాజకీయ నాయకుల పిల్లలు, సినిమా వాళ్ళ పిల్లలు, అగ్రవర్ణాల పిల్లలు తెలుగును పూర్తిగా మర్చిపోయారా? తెలుగు మాట్లాడడం లేదా? తెలుగు భాషను పేదవారిపై ఎందుకు రుద్దాలని ప్రయత్నం చేస్తున్నారు? ఎవరి ప్రయోజనాల కోసం తెలుగు భాషను పేదవారిపై రుద్దడానికి ప్రయత్నాలు చేస్తున్నారు? తెలుగు రాష్ట్రాల్లో పుట్టిన ప్రతి ఒక్కడూ తెలుగు మాట్లాడతాడు. ప్రతి గవర్నమెంట్ స్కూల్లో ఇంగ్లీష్ మీడియంతో పాటు తెలుగు ఒక సబ్జెక్టుగా ఉంటుంది. అట్లాంటప్పుడు వాడు తెలుగును ఎందుకు మర్చిపోతాడు? తెలుగు అనేది మాతృభాష, ఇంట్లో కూడా అది మాట్లాడుతూ ఉంటాడు. వాడు తెలుగు మర్చిపోవడానికి అవకాశమే ఉండదు. శ్రీ చైతన్య, నారాయణ లాంటి ప్రైవేటు కార్పొరేట్ స్కూళ్ళలో తెలుగు మాట్లాడనివ్వరు పిల్లల్ని. అటువంటప్పుడు అక్కడ కదా తెలుగు మీడియం ప్రవేశపెట్టవలసింది. ప్రభుత్వ స్కూళ్ళలో టీచర్లు మాట్లాడరు ఇంగ్లీషు, పిల్లలు మాట్లాడరు. తెలుగు మీడియంలో అన్ని సబ్జెక్టులు బోధించాల్సిన అవసరం ఏముంది? ఒక సబ్జెక్టు తెలుగుగా ఉన్నప్పుడు ఎవరి ప్రయోజనాల కోసం ఇటువంటి చర్యలు తీసుకుంటున్నారు? ఇంగ్లీష్ మీడియంలో శ్రీ చైతన్య, నారాయణ లాంటి ప్రైవేటు కార్పొరేట్ స్కూళ్ళలో చదివిన కమ్మ, కాపు, రెడ్డి, బ్రాహ్మణ, అగ్రవర్ణాల పిల్లలు, రాజకీయ నాయకుల పిల్లలు, సినీ ప్రముఖుల పిల్లలు ఇంగ్లీష్ మీడియంలో ధారాళంగా మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళేమీ తెలుగుని మర్చిపోలేదు. అట్లాంటప్పుడు ఒక ప్రభుత్వ స్కూళ్ళలోనే ఇంగ్లీష్ మీడియాన్ని ఎందుకు తీసివేయాలి? ఎన్వి రమణ గారికి తెలుగుపై అంత ప్రేమ ఉన్నట్లయితే ఈ కార్పొరేట్ స్కూళ్ళలో కూడా తెలుగు మీడియాన్ని ప్రవేశపెట్టించవచ్చు కదా. వాళ్ళకు ఎందుకు ఇంగ్లీష్ మీడియం, పేదవారి పిల్లలకి ఎందుకు తెలుగు మీడియం? ఇంగ్లీష్ అనేది గ్లోబల్ లాంగ్వేజ్. ఇంగ్లీష్ చదవడం, మాట్లాడడం వచ్చిన వాడు ప్రపంచంలో ఎక్కడైనా బతకగలడు. అట్లాంటప్పుడు గ్లోబల్ లాంగ్వేజ్ని చదువుకోవడంలో తప్పేముంది? ఇదంతా పేదవాడిని ఇంగ్లీష్ మీడియానికి దూరం చేసే కుట్రలో భాగంగానే జరుగుతున్నాయి. పేద మధ్యతరగతి పిల్లలు పెత్తందారుల పిల్లలతో, అగ్రవర్ణాల పిల్లలతో, సినీ రాజకీయ పిల్లలతో సమానంగా ఇంగ్లీష్ మీడియంలో చదవడం వీళ్ళకి నచ్చడం లేదు, రుచించడం లేదు, జీర్ణించుకోలేకపోతున్నారు. అందుకే సమయం వచ్చినప్పుడల్లా పేదవారిపై ఇంగ్లీష్ మీడియం చదువులపై విషం కక్కుతూ ఉంటారు ఈ అగ్రవర్ణాల వారు. ప్రభుత్వ స్కూళ్ళలో ఇంగ్లీష్ మీడియం తొలగించేందుకు కుట్రలు చేస్తున్నారు. ఎన్వి రమణ గారికి తెలుగుపై అంత ప్రేమ ఉన్నట్లయితే అతని పిల్లల్ని ఏ తెలుగు మీడియం స్కూళ్ళలో, ఏ గవర్నమెంట్ స్కూళ్ళలో చదివించాడు? అతని మనవళ్ళు మనవరాళ్ళు ఏ తెలుగు మీడియం స్కూళ్ళలో, ఏ గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుతున్నారు? అది కూడా చెప్పాలి కదా. చెప్పరు. ఎందుకంటే వాళ్ళ పిల్లలు చదివేది శ్రీ చైతన్య నారాయణ లాంటి కార్పొరేట్ స్కూళ్ళలో ఇంగ్లీష్ మీడియంలో చదువుతారు. వారి పిల్లలకు మాత్రమే ఇంగ్లీష్ మీడియం చదువులు కావాలి. పేదవారి పిల్లలకు ఇంగ్లీష్ మీడియం చదువులు అవసరం లేదు. వాళ్ళు ఎప్పుడూ తెలుగు మీడియం చదువులు చదివి ఈ అగ్రవర్ణాల వారికి బానిసలుగా బతకాలి. తెలుగుపై ఎన్వి రమణ గారికి అత్యంత ప్రేమ ఉన్నట్లయితే ఆయన సీజేగా ఉన్నప్పుడు ఆయన తీర్పులను తెలుగులో ఇచ్చాడా, ఇంగ్లీష్లో ఇచ్చాడా? ఆయన తీర్పులను తెలుగులో ఇచ్చి, మాతృభాష తెలుగు కాబట్టి నేను తెలుగులో తీర్పులు ఇస్తాను, దాన్ని ఇంగ్లీష్లోకి అనువాదం చేసుకోండి అని చెప్పొచ్చు కదా. ఎందుకు చెప్పలేదు? ఇంగ్లీష్లోనే ఎందుకు తీర్పులు ఇచ్చాడు? వీళ్ళకి ఇంగ్లీష్ కావాలి, కానీ పేదవారి పిల్లలకి ఇంగ్లీష్ అవసరం లేదు. వాళ్ళు ఇంగ్లీష్ మాట్లాడకూడదు, వాళ్ళు ఇంగ్లీష్ చదవకూడదు. పెద్ద పెద్ద చదువులు చదివి ఈ అగ్రవర్ణాలతో సమానంగా లాయర్లు అవ్వడం, డాక్టర్లు అవ్వడం, ఇంజనీర్లు అవ్వడం, వారితో సమానంగా ఉద్యోగాలు చేయడం వీళ్ళకి ఇష్టం ఉండదు. పేదవారి పిల్లలు చదువులు మధ్యలో ఆపేసి ఇంటర్తోనో డిగ్రీతోనో ఆఫ్ చేసి ఈ అగ్రవర్ణాల దగ్గర బానిసలుగా బతకాలి. ఇది వాళ్ళ ఉద్దేశం. అందుకే ఈ అగ్రవర్ణాల వారు ఎన్వి రమణ గారు పేదవారికి అందించే ఆంగ్ల విద్యపై ప్రతి క్షణం విషం కక్కుతూనే ఉంటారు, కుట్రలు చేస్తూనే ఉంటారు, పేదవారికి ఆంగ్ల విద్యను దూరం చేస్తూ ఉంటారు. ఇదంతా పెత్తందారులు పేదవారిపై చేస్తున్న దాడిగా భావించాల్సిన అవసరం ఉంది. పేదవాడికి ఇంగ్లీష్ మీడియం చదువులను దూరం చేసే కుట్రగా భావించాలి.